హలో నమస్తే అందరికీ. ఇక నైతే ఈ welcome back to our channel. ఇవాళ మొత్తానికైతే ఇక చూసిండ్రు కదా థంబ్లైన్ ఏంటిదో అని, ఇక ఆల్రెడీ మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇక ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే కడి చేసుకున్నా, కడి చేసుకొని అట్లా దూరకైతే పెట్టుకున్నా.
అండి. మొత్తం బొరాన్ ఉంటుందండి అన్న.
ఇక చూడండి ఎట్లుంటుందో కథ, మొత్తం బొరాన ఉంటుంది. ఇక
ముందుగాలైతే ఒక ఐదారు ఉల్లిగడ్డలు కోసుకొని అలా పెట్టుకొని
ఇక పక్కకైతే మనోనికి స్పెడ్స్ ఉండే, స్పెడ్స్ పెట్టుకొని కడి చేసిన కళ్ళ పొంటి నీళ్ళు రాకుండా. ఈ ఆనియన్స్ కడి చేస్తే పట్ట పట్ట నీళ్ళు ఆడుతున్నాయి కళ్ళకి అని స్పెడ్స్ పెట్టిన మంచిగా నీళ్ళు రాకుంటున్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయుర్రి.
కెమెరా అనకకుండా పెట్టుకుంటా అయిపోయి వీడియో తీస్తాను.
ఇక పొయ్యి అయితే పెట్టుకున్నా, కట్టెలు పెట్టి అయితే ఊదుతానా. ఇక పొగ చూడు ఎట్లా లేస్తుందో. ఇక ఊది ఊది అయితే అగ్గి అయితే చేసిన మెల్లగా. ఇక అగ్గి అయితే అయింది. ఇక మెల్లగా గంజ అయితే పెట్టుకున్నా. ఇక గంజులను అయితే మన ఒక కోడికి సరిపోయేంతనైతే నూనె అయితే పోసుకున్నాం. ఇక అందులో ఇంత ఈ కోసిన ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి నూనెలో అయితే వేసిన. ఇక కూర అయితే ఇక మొత్తం బొరాన్ ఉండాలి టేస్ట్. ఎట్లా అవుతుందో అసలు లాస్ట్కి అయితే చూద్దాం. ఇక మా తమ్ముడు గాడైతే మెల్లగా కలుపుతాండు. ఇక మళ్ళీ అందులోనే ఇంత లవంగాలు బగారాకు అయ్యి ఇయ్యి అన్నీ అయితే అందులో వేసినాం. ఇక మనోడైతే ఇంత అల్లం డబ్బా పట్టుకొచ్చి ఇక సరిపడనైతే అల్లం అయితే వేస్తాడు. ఇక దాన్ని అయితే మనం కలుపుతున్నాం. ఇక కలిపినాక కొంచెం వాటర్ పోసుకోవాలి అల్లం గంజుకైతే అంటకుండా. ఇక మీకు తెలియంది ఏమున్నది కానీ ఇక మేము చెప్పాలి కదా. ఇక అందులోనే ఇంత సీమంత పసుపు వేసుకున్నాం. ఇక పచ్చడి పసుపు అయితే అందులో వేసిండు మనోడు. ఇక చూడుర్రి మంచిగా అయింది. ఇక దీంట్లోనే ఇక మన జుట్టుకోడి కూరనైతే మనోడు కవర్లకే తీసి గంజులనైతే వేస్తాడు. చూడుర్రి ముక్కలు మంచిగా ఉన్నాయి, చూస్తేనే ఇక నీళ్ళు ఊరుతున్నాయి కావచ్చు నోట్ల. ఇక మనమైతే కలుపుతున్నాం. ఇక మన చేతులు ఉన్న కవర్ ఏందో అనుకోకుర్రి, అవి గుడ్లు ఉన్న లివరు అవి అవి లాస్ట్కే వేయాలిగా, ఇక తెలుసు కదా అట్లా. ఇక కలుపుకొని అయితే మూత పెట్టినాం. ఇక అగ్గి అయితే ఎగేస్తాను, మంచిగా మంట పెట్టాలి కదా, మళ్ళీ మంట పెడితేనే ఉడుకుతాయి. అది చికెన్ బాయిలర్ చికెన్ కాదు కదా. ఇక మా వాడు మెల్లగా అవ్వ దగడుకు దూపు అవుతుంది అన్న మళ్ళీ నీళ్ళ డబ్బా తెచ్చి తాగిండు. ఇక నేను కూడా తాగిన.
ఇక మళ్ళీసారి అయితే మూత తీసుకొని మరి ఏడాకా వచ్చింది కథ అని అయితే ఇక కలిపి చూసినాం. ఇక చూసి ఇక మళ్ళీ మనోడు టమాటాలు కోసిండుగా, ఇక అందులోనైతే టమాటాలు వేసి కలుపుతాండు. ఇక టమాటాలు బాగా వేయద్దు అన్న మళ్ళీ ఇక మనోడైతే ఒకటే కోసేసిండు, అగో చూపిస్తాండు. ఇక చూడుర్రి మనోడైతే కారం పట్టుకొచ్చిళ్ళు, గుద్దాలు ఎర్రగా ఉన్నది. రెండు మూడు చెంచాలు వారు దింగుతాడు. మరి ఎట్టుంటుందో ఏందో, కారం బాగా అవుతుందిరా అంటే ఏ కాదన్నాడు. ఇక కారం అయితే వేసిండు, ఇక కలుపుతాండు. ఇక చూడుర్రి మస్తు అయింది. హైలైట్ అంటే హైలైట్, మొత్తం బొరాన్ అయింది అది ఎర్రగా. చూస్తేనైతే వా అన్నట్టు అయితే అయింది. ఇక తినైతే చూడాలి కదా, తినకముందే తినబుద్ధి అవుతుంది. ఇక మనోడైతే ఇక గిన్నె నీళ్ళు అయితే పోస్తాడు, గిన్నెని కాదు మంచిగానే పోస్తాడు, ఎందుకంటే ఉడకాలి కదా. ఇక అసలే జుట్టు కూడా ఇక మంచిగా ఉడకాలని ఇక గిన్నె నీళ్ళు అయితే ఎక్కువనే పోస్తాడు. ఇక ఒక జుట్టు కోడికి అయితే ఒక లీటర్న్నర అయితే నీళ్ళు అయితే పోసుకోరు మీరు కూడా, ఎందుకంటే అది మంచిగా ఉడకాలి కాబట్టి. ఇక మళ్ళా మంటను ఎగేసి మంచిగా మంట పెట్టి ఇక మంచిగా అగ్గి అగ్గి వేసి ఒక గంట సేపు వదిలేయాలి. ఇక ఒక గంట తర్వాత ఇక గంట తర్వాత ఇక ఇంత ధనియాల పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అరే కూర దగ్గరికి వచ్చింది, మసాలా పొట్లం లేదురా అన్న వాళ్ళు మా పోరాడైతే దుకాణం పోయి ఒక కోడి పుంజు పో మసాలా పొట్లం అయితే పట్టుకొచ్చిర్రు. ఇక దాన్ని అయితే చూడుర్రి కోడి పుంజు ఉన్నది దాని మీద. ఇక దాన్ని అయితే మనోడు ఇంత మా ఒక కోడికైతే ఇక ఐదు రూపాయల ప్యాకెట్ మొత్తం వేసిండు. ఇక వాసన కూడా మొత్తం బొరాన వస్తుంది, గమగమ వాసన వస్తుంది. ఇక నేనేం కలపబడితే ఇక అది ఎప్పుడవుతుందా అని వెయిటింగ్లో ఉన్నాం. అరే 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 తమ్మ పోయి కొత్తిమీర ఆకు తేపోరా అన్న వల్ల మనోడైతే జప్ప జప్ప ఫ్రిడ్జ్ కాడికి పోయి ఇంత కొత్తిమీర ఆకు పట్టుకొని వచ్చి అయితే కడిగి మంచిగా కోసిండు. ఇక దా మూత తీసి ఇక కొత్తిమీర ఆకు వేసుడుతోటి ఇక కూర అయిపోయిందిరా బిడ్డ అనుకున్నాం. ఇక గుమగుమ వాసన వస్తుంది, ఇక తినబుద్ధి అవుతుంది. ఇక ఇక దించురా నానిగా అన్న మళ్ళీ ఇక మావాడైతే మెల్లగా దించుతా అన్నాడు. ఇక కథ ఇంట్లోకి పట్టుకొని వచ్చిండు, గిన్నెల నాలుగు ముక్కలు వేయని వేసిండు. నీ కాలుతుందని ఊతాను చూడుర్రి. అబ్బా ఒక ముక్క పట్టిన ఒత్తితేనైతే మంచిగా పువ్వులు ఉడికింది. ఇక మావన్న ఒకటి తీసుకోరా అన్న, నేను ఒకటి తీసుకున్నా. ఇక కాలుతుంది, నాకు మావాడితే కాలంగానే నోట్లో పెట్టుకున్నాడు. నాకు ఇక నేను కూడా పెట్టుకున్నా. అబ్బా మంచిగా కారం మసాలా అల్లం అయితే మంచిగా పట్టినాయి. ఇక కాలంగా కూడా నమిలిన ఇక ఎట్లయితే అట్లా అని. ఇక సూపర్ అంటే సూపర్ ఉన్నది, మొత్తం బొరాన్ ఉన్నది. ఇక వేరే లెవెల్, అగ్గో సూపర్ ఉన్నది. డైరెక్ట్ మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోవాలి. రైట్.